Hi friends, welcome back to Karthik vlogs. Friends, for the first time మన కార్తిక్ వ్లాగ్లో ఇంటర్వ్యూ తీసుకోబోతున్నాం. సో ఇది అంటే ఇతను పనితనం మెచ్చి నేనైతే ఈ ఇంటర్వ్యూ తీసుకుంటున్నా. సో ఇంటర్వ్యూ స్టూడియోలో తీసుకోవాలని ఇక్కడనే ఎందుకు తీసుకుంటున్నా అంటే, మనం ఏ వ్యక్తినైతే ఇంటర్వ్యూ తీసుకోవాలనుకుంటున్నామో ఆ వ్యక్తికి ఈ చోట్లనే ఇంటర్వ్యూ తీసుకోవాలని కండిషన్ పెట్టిన, అందుకనే ఇక్కడికి వచ్చినాం. అతను ఓలో కాదు, బల్ర రాజయ్య.
జై జవాన్ జై కిసాన్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి.
బల్ర రాజయ్య గారు, మీకు ఈ బల్ర ముందుగా మీ పేరు ఇంటర్వ్యూ చెప్పండి.
చెప్పండి.
అంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు అవన్నీ చెప్పండి కొద్దిగా.
మా ఇంట్లో క్రికెట్ టీం ఉంటుంది. క్రికెట్ టీం అంటే మీకు తెలిసిందే, పన్నెండు మంది. అఫ్కోర్స్ పన్నెండు మంది. ఇక దాంతో ఇగో మావాడు, మా భట్టుడు, మా శిష్యుడు, వీడిని చింటూ అని పిలుస్తాం, చిన్న చిన్న చింటూ.
అంటే నేను అంటే అడగాలో లేదో కానీ అడుగుతున్నా, అంటే అతను ఎవరండి? అంటే నిన్ను ఒక్కరినే పిలిచినా ఇంటర్వ్యూకి, కానీ ఆయన తీసుకొచ్చిర్రు మీరు.
ఈయన మా పిఏకి పని మనిషి లెక్క, అంటే పని మనిషి
పని మనిషి అతనే దొరలెక్కుండు, మీరే పనోళ్ళు లెక్కుర్రు. పని మనిషి అతనే దొరలెక్కుండు, మీరే పనోళ్ళు లెక్కుర్రు.
నిజమేనయ్యా పుల్లారావు.
అంటే మనము పనోళ్ళని పనోళ్ళని కూడా మంచి ట్రీట్ చేస్తాము.
సారీ సారీ సారీ
అంటే ట్రీట్ అంటే
ఇంగ్లీష్ కూడా వస్తుంది బలరాజయ్యకు, ఇంగ్లీష్ కూడా వస్తుంది బలరాజయ్యకు. సారీ.
మనము మనం చదువు నేర్చుకుంది ఆరో తరగతి వరకు, కానీ మనకు తెలివి ఉంది పదహారో తరగతి లెక్క. కానీ మనకు తెలివి ఉంది పదహారో తరగతి లెక్క.
ఓహో, రాజయ్యకి ఇంత తెలివి ఎక్కడి నుంచి? అంటే మీరు పదో తరగతి పదహారో తరగతి అంత చదివిరు, ఆరో తరగతినే
అంటే మనం అందరినీ మంచిగా నేర్చ స్వీకరిస్తాం కాబట్టి అట్లా అంతా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది మీకు అంత నాలెడ్జ్. అంటే తన గురించి చెప్పండి, అంటే ఎప్పటి నుంచి మీ దగ్గర పని చేస్తారు? అంటే మీ సేటు గురించి మీరు చెప్పండి, మీరు ఆగండి ఫస్ట్ ఆయన చెప్తాడు.
అంటే మా సేటు మంచోడే, మరీ అంతగా మంచోడే. అంటే జీతం నెలకి అంటే సగం మొత్తం పని చేసి సగం ఇస్తాడు, సగం తర్వాత ఇస్తా అంటాడు.
మొత్తం ఏడైతే
అవి ఖర్చులకు అయిపోతాయి అన్నమాట.
ఏ రోజు నైంటీ కొడతాడు ఆనికేం గుర్తుంటుంది, నన్ను అడిగితే నేను చెప్తా కానీ. ఏ రోజు నైంటీ కొడతాడు ఆనికేం గుర్తుంటుంది, నన్ను అడిగితే నేను చెప్తా కానీ.
పత్రికలో ఏంది ఇదా?
మా సే ఇంకా అంతే ఇక క్రికెట్ పన్నెండు మంది అన్నారు కదా, అలా మా ఇద్దరమే ఉంటాం. మిగతా పది మంది ఏమో బర్రెలు మావి.
అంటే మీ కొడుకులు కాదా పన్నెండు మంది? అంటే మీ కొడుకులు కాదా పన్నెండు మంది? అరే ఇన్ని రోజులు అంటే మీరు బలరను కూడా మీ ఇంట్లో వ్యక్తుల్లాగా పెంచుతారు అయితే.
అందుకే మాకు బల్లరాజే అని పేరు వచ్చింది.
అంటే మీరు బలరను ఇంత మంచిగా చూసుకోవడం అంటే ఎందుకు అంత మంచిగా చూసుకుంటారు?
అది రోజు దోస్తులు లెక్క మోసం చేయదు, నైట్ కాగానే పాలిస్తుంది, పొద్దున్నే మన కేంద్రంలో పైసలు కూడా ఇస్తారు. అందుకే మేము ఇట్లా
బలరను అంత మంచిగా పెంచుకుంటారా?
మీరు చెప్పండి, మీ సేటు మీకు అంటే ఫస్ట్ మీ సే మీకు పెళ్ళి అయిందా?
ఏ కాలేదు.
మీకు
ఏ లేదు లేదు,
కాలేదా? అంటే మీరు అంటే ఎప్పటి నుంచి దందా స్టార్ట్ చేసిర్రు మీరు?
మేము గత మూడు సంవత్సరాలుగా చేస్తున్నాం ఇది.
మీ బ అంటే మీ బలరు కనిపిస్తలేవు, ఎక్కడ పోయినాయి?
అవి అది అటు పోయినాయి, మేయనీకి పోయినాయి.
ఆహా, మేము ఆహా.
ఇప్పుడే తోలేసి వచ్చిన అటు.
అంటే అవే మేస్తాయి మీరు ఇష్టపెట్టినా కానీ
అయ్యో చిట్కేస్తే వచ్చేస్తాయి.
సాయంత్రం పోయి మళ్ళా తీసుకురావాలి, కొట్టుకురావాలి ఇటు.
కొట్టుకొస్తారా? పెద్ద టీం అంటే దీంట్లో పెండ వాళ్ళు ఎత్తుతారు.
ఇక పెండా ఉండుగా మా రాజయ్య,
నేనే ఇక
అంటే దీంట్లో పెండ వాళ్ళు ఎత్తుతారు.
ఇక పెండా ఉండుగా మా రాజయ్య.
నేనే ఇక
రోజుకి ఎన్నిసార్లు పెండేస్తుంది మీ బర్రె?
ఒక ఆరేడు సార్ల
రోజుకి ఎన్నిసార్లు పెండేస్తుంది మీ బర్రె?
ఒక ఆరేడు సార్ల
ఆరేడు సార్లు పెండేస్తుందా?
పెండేస్తుంది. దాంట్లో నాలుగు సార్లు నేను తీస్తా, మూడు సార్లు మా సేటు తీస్తాడు.
అంటే మీ సేటుకి అసలు యాటిట్యూడే ఉండదా?
అదేముండదు, అంతా ఒక మనందరం ఒకటి అన్నట్టు మాకు కూడా హెల్ప్ చేస్తూ ఉంటాడు మధ్యలో. అదేముండదు, అంతా ఒక మనందరం ఒకటి అన్నట్టు మాకు కూడా హెల్ప్ చేస్తూ ఉంటాడు మధ్యలో.
ఆహా, చాలా మంచోడు, గొప్పోడు, అందుకనే బలరాజే అని పేరు వచ్చింది. గొప్ప ఇట్లా ఉండాలి, అందరూ మీ లెక్క ఉండరు, కొంతమంది ఉంటారు మీ లెక్క.
నేను కూడా అందరూ మన లెక్క ఉండాలనుకుంటాం, కానీ మనుషులు ఎన్ని రకాలు ఎన్నో రకాలు మనుషులు ఎన్ని రకాలు ఎన్నో రకాలు ఉంటారు.
ఏం చెప్పావురా?
అయితే మీరు దానా ఎన్నిసార్లు వేస్తారు బలరకు?
మాకు తెలియదు, మా శిష్యుడు చెప్పు.
దానా దానా
అంటే వేస్తే ఇక అవి తినే బట్టి ఇట్లా ఒక రోజుకి మూడు సార్లు నా ఇల్లు అన్న అవి అవును బర్రెలు ఎవరని చేసిన అన్న, మూడు సార్లు నా ఇల్లు అన్న అవి అవును బర్రెలు ఎవరని చేసిన అన్న.
మరి బలర గురించి తెలియదు, బలర వ్యాపారం ఎట్లా అయ్యారండి మీరు?
ఇక ఏదో టెన్త్ క్లాసు చదువు.
ఏ నేను చెప్తాను, నేను చెప్తా. అయ్యో నేను నెలకింత ఇస్తా అంటే నాకు బర్రెలు కాయొచ్చు అన్ని కాయొచ్చు అని మా దగ్గరకు వచ్చి నీకు బర్రెలు కాయరాదు, నేనే రెండు సార్లు పెండెత్తాలి, ఆ నాలుగు సార్లు ఎత్తా అంటాడు. అది కూడా తింటాడు పంటాడు, ఆ బర్రెల షెడ్లోనే వంటాడు బర్రెలతోని. ఇక నేనే సగం పని చేయాలి, అందుకే సామే జీతం మీ ఎక్కువ ఈయనకి ఎక్కువ ఇస్తే మళ్ళీ తాగుతాడు, మళ్ళీ అల్లనే వంటాడు. పని చేయాలి, అందుకే సామే జీతం మీ ఎక్కువ ఈయనకి ఎక్కువ ఇస్తే మళ్ళీ తాగుతాడు, మళ్ళీ అల్లనే వంటాడు.
పెండల్నే
ఆ పెండలేమంటాడు ఆడు, సబ్బు అనుకొని రుద్దుకుంటాడు, ఏం చేయాలి?
ఏ
పెండల్నే
ఆ పెండలేమంటాడు ఆడు, సబ్బు అనుకొని రుద్దుకుంటాడు, ఏం చేయాలి?
ఏ అది కాదు, ఈయన ఇప్పటిదాకా అన్నాడు ఆరో క్లాస్ చదువుతాను పదహారో క్లాస్ దాకా చదివి తెలివి ఉంటుంది అది అన్నాడు కాదు, అంతా వేస్ట్ అది. ఈయనకు అసలు తెలివే ఉండదు. అమ్మ పాలతో ముఖం కడతా అంటాడు, పాలతోని నోట్ల నీళ్ళు పోసుకుంటా అంటాడు. అసలు ఏం అర్థం కాదు మాకు, మొత్తం దిమాగ్ లేని వాళ్ళకి అసలు పదో తరగతి చదివిన నన్ను ఎందుకు తీసుకొచ్చిన అంటే ఇక మా అమ్మ వాళ్ళు ఇక ఈయన తిట్టి మాడిపించి నేను ఎక్కువ జీతం ఇస్తా అది అని చెప్పిండు. జీతమే చక్కగా ఇస్తలేడు. పోతా అంటే అరే పోతే మళ్ళీ నీకు నేను దిక్కురా అంటాడు. నాకేం అర్థం కాదు అసలు ఈయన దగ్గర.
కోటర తాగి నేను ఆగమానం చేస్తుండు.
ఆ మామ చేస్తాడు, తాగుతాడు, వస్తాడు. అరే నాకు ఇట్లా పాలతో స్విమ్మింగ్ పూల్ ఉండాలిరా అంటాడు. ఏముండ అసలు ఏం కాదు. అరే నాకు ఇట్లా పాలతో స్విమ్మింగ్ పూల్ ఉండాలిరా అంటాడు. ఏముండ అసలు ఏం కాదు.
సారీ
పాలు యాంటీ బ్యాక్టీరియల్ అండి. నవ్వుతారేంటి మీరు?
అరే సారీ సారీ
మీరు ఇంటర్వ్యూ చేస్తారు, మీకు చదవచ్చా? ఓ కెమెరామ్యాన్ అడుగుదాం, అరే వే, మీకు చదవచ్చా?
అరే వచ్చు వచ్చు సారీ.
ఏ, మరి యాంటీ బ్యాక్టీరియల్ అండి పాలు. ప్రోటీన్ ఎంత ఉంటుంది? టూ పర్సెంట్ ఏమో ఉంటుంది పాలల్లో ప్రోటీన్.
అందుకని అలా అందుకని అలా స్విమ్మింగ్ చేద్దాం అనుకుంటారు మీరు, తాగాలనుకోవట్లేదు.
ఆ, మరి స్విమ్మింగ్ చేసుకుంటే నోట్లో పోతే అని పాలు, ముక్కులో కూడా పోతే ముక్కు ఫ్రెష్ అవుతుంది. అని పాలు ముక్కులో కూడా పోతే ముక్కు ఫ్రెష్ అవుతుంది.
అరే అమ్మా, ఇప్పటిదాకా ఈ ఐడియా తట్టలేదండి. అందుకని మీకు బలరాజు అని పేరు వచ్చింది.
అవును.
చాలా సంతోషిస్తున్నా. అంటే మీ పని మనిషిని వేస్టే పట్టుకొచ్చిన మీ ఇజ్జత్ తీసానికి.
ఏ కాదని నైంటీ వేసిండని వద్దంటే పైసలు నిన్ననే పడే జీతము, ఇక నైంటీ వేసి వచ్చింది. కానీ ఏమనలే, మళ్ళీ ఏమన్నా అంటే ఊరికి పోతా అంటాడు. మరి నా జీతగాడు ఎవ్వరు రాడు, ఎట్లా మనం ఎక్కువ ఇంటెలిజెంట్గా మళ్ళీ ఏమన్నా అన్నా పడతాడు వీడు, మంచోడు వీడు.
సరే సరే, అంటే ఇంకా చెప్పండి, అంటే మీరు ఇంకేం చెప్పాలనుకుంటారు ప్రజలకి?
బర్రెలతోని ఇంకా గొర్రెలు కూడా పెంచుదాం అనుకుంటున్నాం.
గొల్లు, ఆహా గొల్లు, ఇంకా
ఆ.
అది కూడా నా పానం మీదకి మోపై అది కూడా నా పానం మీదకి మోపవుతుంది.
ఆ, ఏం కాదు, మం- మంచోడండి. కిరాయికి ఎక్కువ ఇచ్చేస్తాం ఇక ఈయనకి. రెండు గొర్రెలు తెచ్చేస్తే చాలా చింటు మోడల్.
సరే మీరు ఎట్లా అంటే అట్లా అయ్యా.
ఆ, రెండు గొర్రెలు, దాంతోపాటు దాని పిల్లలు కూడా పుడితే నాలుగు అయితే నాలుగు ఎనిమిది అవుతాయి. అట్లా గొర్రెల వ్యాపారం కూడా వేద్దాం అనుకుంటున్నాం.
ఇక అట్లానే మా ఊళ్ళో మా దోస్తు ఎవరు ఉన్నాడు రాజేష్, ఇక ఆవిడ పని పర్లేదు మా అలాగే తిరుగుతాడు బయట రోడ్ల మీద పడుతారని వాళ్ళ అమ్మాలు మా మా అయ్యగారికి ఫోన్ చేసి నిన్ననే.
ఉమ్.
వాళ్ళు కూడా పట్టుకొస్తారా?
ఆ.
కానీ అంతని ఒకటే బాధ, పాలు తాగేటప్పుడు నీళ్ళు తాగేటప్పుడు ముక్కాటం వస్తుంది జర పెద్ద ఉండదు. ఒకటే బాధ, పాలు తాగేటప్పుడు నీళ్ళు తాగేటప్పుడు ముక్కాటం వస్తుంది జర పెద్ద ఉండదు.
ఏ చల్ బే షట్ ఏ చల్ బే షట్ నన్ను తీసుకొస్తారా మధ్యలో ఇంటి నన్ను తీసుకొస్తారా మధ్యలో ఇంటి.
అరే కాదండి, ఇలా కంఫర్ట్ లేదు ఇట్లా కూర్చుంటే. అంటే అసలు మీకు ఎందుకు నచ్చింది ఇక్కడనే తీసుకొచ్చారు మిమ్మల్ని?
ఏం మాకు కంఫర్ట్గా ఉంటుంది.
ఏ- ఏసీ అంటే ఆ గాలే మొత్తం రీసైకిల్ అయ్యి మళ్ళీ అదే గాలి వస్తుంది. ఈడ అనుకో ఎక్కడి నుంచో వస్తుంది, వేరే దేశంలోకి వెళ్ళి కూడా గాలి వచ్చి ఇగో మనం ఫ్రెష్ అవుతాం అట్లా.
ఆహా, ఫ్రెష్ గాలి కోసం ఇక్కడ.
ఆ.
అంటే ఇక్కడ అన్ని సీసాలు, బీర్ సీసాలు అన్నీ ఉన్నాయండి.
ఏ ఇగో మా భటుడు వింటాడా? ఈయనే సిట్టింగ్ చేస్తాడు మంచి గాలి ఉందని. భటుడు వింటాడా? ఈయనే సిట్టింగ్ చేస్తాడు మంచి గాలి ఉందని.
ఇక ఏం చేస్తామండి, అయ్యగారు చేసిన పనులు కూడా నా మీద వస్తే మనం జీతాలం కాబట్టి ఒప్పుకోవాల్సి వస్తుంది, తప్పదు అది.
ఒప్పుకోవాల్సి వస్తుంది తప్ప
ఇక ఏం చేస్తామండి, అయ్యగారు చేసిన పనులు కూడా నా మీద వస్తే మనం జీతాలం కాబట్టి ఒప్పుకోవాల్సి వస్తుంది, తప్పదు అది.
ఒప్పుకోవాల్సి వస్తుంది తప్ప.
అన్నీ చెప్పొద్దురా బయట, నేను ఎందుకు పెట్టుకున్నాను అన్నీ చెప్పొద్దురా బయట, నేను ఎందుకు పెట్టుకున్నాను అట్లా ఉండాలి.
సరే సరే సారీ, సరే సరే సారీ సారీ.
సరే సార్, అంటే ఈ ఇంటర్వ్యూ ఇప్పటికీ ఆపేద్దాం.
ఎందుకంటే ఇంకా మస్తు ఉందండి చెప్పండి.
నెక్స్ట్ నెక్స్ట్ మనం పార్ట్ టూలో మాట్లాడుకుందాం. వీళ్ళ గురించి ఇంతనే మాట్లాడితే సరిపోదు, ఇంకా చాలా ఉంది వీళ్ళ గురించి తెలియడానికి. ఇంక వీళ్ళు So friends, interview interview చూసారు కదా. సో మన బలరాజా ఇంటర్వ్యూ అయితే అయిపోయింది. సో ఇది జస్ట్ entertainment పర్పస్, కేవలం నవ్వుకోవడానికి మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. సో ఏదో నవ్వుకోవడానికి ఇట్లా తీసినాం అనమాట. సో ఈ వీడియో నచ్చితే ఇంకా ఇలాంటి ఇంటర్వ్యూలు తీ వీడియోలు తీయాలనుకుంటే కమెంట్ చేయరు. ఇంకో ఇంటర్వ్యూ వీడియోతో మీ ముందుకు వస్తాం. Thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. పెంటయ్య గారు, పెంటయ్య అంటారు సారీ, బలరాజయ్య గారు, మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ప్రజలకు?
ఏం లేదు, ఇది just for fun, not for serious.
మీరండి చింటుగా మీ సేటు చెప్పిందే మీద, కానీ నిజంగా చెప్పండి, ఈడే దొర లేకుండా ఈడే బలర వ్యాపారం లేకుండా కదా.
మా సేటు చెప్పేసారు కదండి, అయిపోయింది.
కామెంట్ చేయరు. సరే, బాయ్ బాయ్.